People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి రెడ్ అలర్ట్, దూసుకొస్తున్న మొంథా తుఫాన్. The great Indian shutdown ఏడాదిలో ఏకంగా పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు స్టార్టప్ కంపెనీల మూసివేత, గతేడాది కంటే ముప్పై శాతం అధికం. పేరుకే పరిమితమైన ఎస్‌ఐ నాలుగు సార్లు రేప్ చేశాడు. అరచేతిపై సూసైడ్ నోట్ రాసి వైద్యురాలి బలవన్మరణం. బీజేపీ పాలిత మహారాష్ట్రలో ఘటన. ఓలా, ఊబర్కు పోటీగా భారత్ టాక్సీ, ఆదాయం మొత్తం డ్రైవర్లకే. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారనుంది. తీవ్ర వాయుగుండం ఎల్లుండి ఉదయానికి మోంధా తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు రెడ్ అలర్ట్ జారీ చేశారు. వచ్చే నాలుగు రోజులు అంటే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు తుఫాను చాలా ప్రభావం చూపిస్తుందని అధికారులు వివరించారు. తుఫాను వాయువ్య దిశలో కదిలే ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉంది. తీవ్ర తుఫాను తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని స్పష్టం చేశారు. విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు తుఫాను ప్రభావం ఉండనుందని తెలిపారు. ఏపీలోని తీర ప్రాంత జిల్లాల్లో ఉన్న విద్యాసంస్థలకు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ప్రకటించాలని వాతావరణ శాఖ అధికారులు ప్రభుత్వానికి సూచించారు. భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున విజయవాడ, ఏలూరు, దివిసీమ, మచిలీపట్నం, గుంటూరు, గోదావరి జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కేంద్రంలోని మోదీ సర్కార్ రెండు వేల పదహారులో ఆర్భాటంగా ప్రారంభించిన స్టార్టప్ ఇండియా పథకం ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదు. క్షేత్రస్థాయిలో పరిస్థితి దారుణంగా ఉంది. భారీ సంఖ్యలో స్టార్టప్లు మూతపడుతున్నాయి. ఏడాది అక్టోబర్ వరకు పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు స్టార్టప్ కంపెనీలు మూతపడ్డాయంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో బెంగళూరుకు చెందిన ఓ లాజిస్టిక్ స్టార్టప్ తన ఉద్యోగులకు ఓ రెండు లైన్ల ఈమెయిల్ పంపించింది. అందులో సబ్జెక్ట్ దగ్గర వైండింగ్ డౌన్ అంటే మూసేస్తున్నాము అని ఆ కంపెనీ రాసింది. నాలుగేళ్లలో కేవలం నాలుగైదు ప్రాజెక్టులను మాత్రమే సంపాదించుకున్న ఆ కంపెనీ ఇక మూసేయడమే మంచిదని నిర్ణయించుకుంది. అలా మూసివేతకు గురైన కంపెనీలు వేల సంఖ్యలో ఉన్నాయి. కొన్ని సంవత్సరాలు మనుగడ సాగించి మూతపడగా మరికొన్ని ప్రారంభించిన కొన్ని నెలలకే కాలగర్భంలో కలిసిపోయాయి. రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ వరకు పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు స్టార్టప్లు దేశంలో మూతపడినట్లు ట్రాక్సన్ గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వేల ఆరు వందల నలభై తొమ్మిది స్టార్టప్లు మూతపడ్డాయి. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ముప్పై శాతం అధికంగా స్టార్టప్లు మూతపడ్డాయి. ఈ ఏడాది మూతపడిన ప్రముఖ స్టార్టప్లలో ఫై, హైక్, బీప్ కార్ట్, ఆస్ట్రీ, ఓమ్ మొబిలిటీ, కోడ్ పారక్ట్, బ్రిలిప్, సబ్టల్లే, O P T, log nine material, A N S commerce వంటివి ఉన్నాయి. తాము అనుకున్న లక్ష్యాలకు చేరువ కాలేకపోవడం, రెగ్యులేటరీ సమస్యలు, ఎక్కువ కాలం నిరీక్షించేందుకు అవసరమైన ఆర్థిక వనరులు లేకపోవడం మొదలైనవి స్టార్టప్ల మూసివేత వెనుక ఉన్న కొన్ని ప్రధాన కారణాలని తెలుస్తోంది. బీజేపీ పాలిత మహారాష్ట్రలో ఓ మహిళా డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నారు. తనపై ఓ ఎస్ఐ ఐదు నెలల్లో నాలుగు సార్లు అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపించిన ఆమె గురువారం రాత్రి సతారా జిల్లా దవాఖానాలో బలవన్మరణానికి పాల్పడ్డారు. ఎస్ఐ నిత్యం పెడుతున్న వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తన చేతిపై రాసిన సూసైడ్ నోట్లో ఆమె పేర్కొన్నారు. మరో పోలీస్ అధికారి ప్రశాంత్ బంకర్ కూడా తనను మానసికంగా వేధించినట్లు ఆమె తన నోట్లో ఆరోపించారు. కాగా బద్నేని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఫల్తాన్ ఉపజిల్లా దవాఖానాలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న బాధితురాలు ఫల్తాన్ జిల్లా డీఎస్పీకి జూన్ పంతొమ్మిదిన రాసిన మరో లేఖలో ఇటువంటి ఆరోపణలే చేశారు. ఆమె తన లేఖలో S P Badni, sub divisional police inspector Patil, police inspector Lad Putre పేర్లను ప్రస్తావించారు. ఈ ఆత్మహత్య ఘటన రాష్ట్రంలో రాజకీయ వివాదాన్ని సృష్టించింది. మహాయుతి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నాయకుడు నామ్దేవ్రావు వడెట్టివార్ తీవ్రంగా విమర్శించారు. మహిళలను కాపాడాల్సిన పోలీస్ అధికారి ఓ డాక్టర్పై లైంగిక దాడికి పాల్పడితే రాష్ట్రంలో మహిళలకు రక్షణ ఏదని ప్రశ్నించారు. డాక్టర్ ముందుగానే ఫిర్యాదు చేసినా ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. ఆ లేఖపై ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ పోలీస్ అధికారులను ఎవరు కాపాడుతున్నారు అన్న అంశాలపై దర్యాప్తు జరగాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే మహాయుతిలో భాగస్వామ్య పక్షమైన బీజేపీ మాత్రం డాక్టర్ ఆత్మహత్యపై సమగ్ర దర్యాప్తు జరుగుతోందని హామీ ఇచ్చింది. తప్పుడు మెడికల్ రిపోర్టులు రాయాలంటూ బాధిత డాక్టర్పై పోలీసులు ఒత్తిడి తెచ్చేవారని ఆమె బంధువు ఒకరు తెలిపారు. రెండేళ్ల క్రితమే ఆమె ఆఫీసర్గా జిల్లా దవాఖానాలో చేరారని, తప్పుడు అటాప్సీ నివేదికలు లేదా ఫిట్నెస్ నివేదికలు తయారు చేయాలని ఆమెపై పోలీసులు ఒత్తిడి తెచ్చేవారని తెలిపారు.
కేంద్ర సహకార శాఖ ఆధ్వర్యంలో దేశంలో తొలిసారిగా సహకార క్యాబ్ సేవలు ప్రారంభం కాబోతున్నాయి. భారత్ టాక్సీ పేరుతో వస్తున్న ఈ సేవలో రైడ్ ద్వారా వచ్చే ఆదాయం మొత్తాన్ని డ్రైవర్లకే చెల్లిస్తారు. అతి తక్కువ నామినల్ రుసుముతో డ్రైవర్లు ఈ ప్లాట్ఫామ్లో పనిచేయవచ్చు. ఈ సేవలు డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలోకి అందుబాటులోకి వస్తాయి. వచ్చే నెలలో ఆరు వందల యాభై మంది డ్రైవర్లతో ఈ సేవలు ముందుగా ఢిల్లీలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ నాటికి ఐదు వేల మంది డ్రైవర్లు, మహిళా సారథులతో దేశంలోని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారు. ఇది సభ్యత్వ ఆధారిత మోడల్.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.